అంటే నువ్వు ఏనుగేవే కదా.
ఇందాకేమన్నా తెలుసా, కెమెరా పట్టుకుని సోనన్న ఇప్పుడు నా బాడీ కొంచెం కనిపిస్తే ఎప్పుడు బైక్ పార్సల్ చేస్తా అన్నారు.
కాదు గైస్, నేను నేను ఎమ్ము తీసుకోకుండా ఎక్సెల్ తీసుకున్నా ఇందు నుంచి.
అరే అట్లా నువ్వేం బక్కగా సన్నగా తీగలాగా ఏం లేవు అప్పట్లో సనా కదా. ఫస్ట్ నుండి నేను ఒకటే పర్సనాలిటీ, నువ్వు అట్లా కాదే, మధ్యలో చేంజ్ అయినా.
ప్లీజ్ నువ్వు ఇగో
ఏ నేను దొడ్డే ఉన్నా ఫస్ట్ నుండి, లావే ఉన్నా కదా, నేను ఏమన్నా సన్నగా తీగలా ఉన్నాను చెప్పిన ఎర్రిపువా
బక్క అది లడ్డుగానే ఉండే ఫస్ట్.
ఓకే నేనే లావున్నా.
అందరికంటే స్మార్ట్ నువ్వే ఉంటావు అక్క.
అట్లుండదు. Thank you so much.
చిగురాకు చాటు చిలక ఈ అలజడి ప్రేమేగా అలవాటు లేదు.
ఎందుకంటే నువ్వు నా తమ్ముడు కాబట్టి నీకు అట్లా అందంగా కనిపిస్తుంది.
ఆ సాయిగడే తెచ్చుకుని తాగి.
సో గైస్, సోనిగాడికి ఎంత కష్టమైనా సరే ఒక అమ్మాయిని పరిచయం చేస్తా అంటున్నా
ఏంది అది
ఫుల్ దానికి. సో గైస్ మ్యాటర్ ఏంటంటే అందరు సాయి సాయి అన్న ఏడి, సాయి అన్న ఏడి, సాయిబాబా ఏడి, సాయిబాబా అని చాలా మంది అమ్మాయిలు అడుగుతున్నారు.
మ్యాటర్ ఏం లేదు. సో మీ బావ వచ్చిండు అనమాట ఈరోజు.
మా మరదళ్ళు అందరూ అడుగుతున్నారు. మరదలందరికీ చెప్పే స్పెషల్ గుడ్ న్యూస్ ఏంటంటే సాయిబాబా గో I గోవానా గోవానే చెప్పాలా, గోవాకి వచ్చిండు. సన దగ్గరికి కాదు గోవాకి వచ్చిండు యాక్చువల్గా వాడు. ఆ మ్యాటర్ ఏంటంటే
అంటే నేను నైట్ వచ్చి కాలువకి కానీ నేను మాట్లాడలేదు.
అంత సీన్ లేదు.
అంత సినిమా
రావాలని ఏదో ఇవ్వాలని ఊగేనా.
ఆడ కాలు నొక్కిపించుకునే రకం కానీ కాలు మొడ్డమే నొక్కడాడు. ఏందే
ఈమె పోయి- ఈమె మీద మీద పడితే కూడా దేకలేడు.
ఇదే కలడు అంటే సరే యావరేజ్ అని వాడు ఫీలింగ్.
ఆ
ప్లీజ్ నేను మీద మీద పడ్డా అనకండి, అర్థమైందా మీరు?
మరి ఏం చేస్తావు మళ్ళా?
నేను మీద మీద పడ్డాడా అసలు?
లేదు అస్సలు.
వాడు వస్తే అస్సలు
ఆనే ఒక రోజంతా మనకి అక్క మీ తమ్ముడు వస్తే మొడ్డ మీద ఏక మొడ్డ మీద పెడతా అన్నది
పడ్డది.
మా ఎవరు మాట్లాడలేరే.
రాగానే మూతిలో ముద్దు పెట్టింది. ఎంత బాధ అనిపిస్తుందా?
పక్కా పెట్టింది మూతిలో మూతది, నాకు తెలుసు, నేను చూసిన మూతిలో మూత పెట్టినా.
ఇప్పుడు అందరికి ఏంటంటే సాయితో వీడియోలు వస్తలేవు, సాయిబాబాని మిస్ అవుతున్నాం మన మరదలందరి కోసం మీరు సాయితో వీడియో కొడదాం అనుకుంటున్నాం. కానీ ఇక సాయితో ఇక సడన్ తప్ప ఎవరు కొట్టడానికి లేరు కాబట్టి ఇక దరిద్రానికి ఈమెతోనే కొట్టియాలి.
అక్క కాదు, ఇప్పుడు సాయిగా లేడు కదా, మరి ఇప్పుడు సన ఫీలింగ్ ఎట్లుంటుంది? ఒకళ్ళు ఎట్లా ముద్దు పెడితే
సూటిగా అడిగి
సాయిగా టెర్రర్ అయ్యా
అయ్యా చీ పళ్ళు తోముకో ఏం తోముకో సనా.
మ్యాటర్
నేను అందంగా ఉన్నా అని చెప్పి అందరు నాకే వద్దు పెడతారు.
అంత లేదు, అంత లేదు.
ఆ కచ్చ మంది పోతుంది మీద.
పోతే తెంగాల పోతే తెంగడం ఏంటారు? అదే బూతులు మాట్లాడితే సిగ్గులేదా?
అవును పచ్చి ఆడపిల్ల లెక్క పత్తి మాటలు మాట్లాడతారు.
మేము సంసారి తాగుతాం.
మేము సంసారి ఆగి సంసారి లెక్కలు చేస్తామంటున్నారు.
గైస్ ఇప్పుడు ఏంటంటే సాయి గారి మీద మందు ప్రాంక్ వేద్దాం అనుకుంటున్నాం. మందు ప్రాంక్ అంటే ఆడు దొరకబడతాడు, ఎందుకంటే వాడే వాడే పచ్చి తాగుబోతు కాబట్టి.
నువ్వు తాగుతావా నేనా?
ఇక ఇప్పుడు సాయి గారిని మేము లవ్ చేస్తలేం, మేము అక్కలం చెల్లెలం, నువ్వు లవర్, దరిద్రానికి ఎందుకు నీతోనే చేయాలి కదనే, వేరే ఆప్షన్ లేదు కాబట్టి.
ఓకే ఓకే నేనే లవర్నా? సరే సరే సరే.
అసలు పోయి పోయి వాడికి ది- ఇది ఎట్లా నచ్చింది నాకు ఇప్పటికి అర్థం కావట్లేదు.
ఏమో అప్పుడు ఆ రోజుకి నేను వీడి వాడి బండి దీన్ని ఎక్కియకపోయేది ఉంటే ఇంత జాగ్రత్త జరగదు.
వాళ్ళు మణికొండ నుండి యూసఫ్ గుడకే ప- పది రౌండ్లు వేసిర్రు.
అని చెప్పి మా సాయిగడి కోసం వస్తుండే గాయస్. అసలు పిచ్చి
అట్లా కాదు, రిషాన్ అన్నాడు నువ్వు నువ్వు తిరిగితే సాయి బండి పైన తప్ప ఇంకెవరు బండి పైన తిరగొద్దు, ముందే చెప్తున్నా సనా.
అంతలో అంటే సోనిగాడు పిచ్చోడా?
అంత లేదు, అసలు అంత లేదు. ఇగో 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 ఎవరన్నా వాడి పేరు మనుగాడు ఎవరన్నా దింపడానికి వస్తే ఈమె వచ్చి ప్లీజ్ మీ తమ్ముడికి చెప్పావా కొంచెం, మీ తమ్ముడికి
అవును డ్రైవింగ్ మంచిగా చేస్తుండే, నా కంఫర్ట్ నేను చూసుకుంటా.
అంత
ఎక్కావంటే ఇక బ్రేకే వద్దంటుంది. నువ్వు నాతో రైడ్ కి వస్తే రెడ్ సిగ్నల్ గ్రీన్ అవుతుంది.
లేదు, అంత లేదు. మరి ఒకసారి ఫస్ట్ లో మధ్య వేరే అమ్మాయి వీడు బెస్ట్ ఫ్రెండ్స్ అయితే వాళ్ళిద్దరు పక్క పక్కన కూర్చుంటే వాళ్ళ మధ్యలో దూరు కూర్చుంది గైస్. మరి అదెందుకు నువ్వు లవ్ లేవు కదా అప్పుడు పటాయించడానికే
జస్ట్ ఫ్రెండ్ కాబట్టి
అసలు టీంలోకి వచ్చిందే సాయి అన్న కోసం.
వచ్చావు, మొట్ట ఊపడానికి వచ్చావు, మా తమ్ముడు
సుల్లి గాడి కోసం
చ- చంప వలగొడతా ఇంకోసారి సుల్లిగా విల్లుగా.
లైఫ్ మొత్తం మొట్ట పడిపో. సరే ఇప్పుడు ఇక ఇప్పుడు నువ్వు మందు ఆగు, మన బ్యాచ్ లో తాగుబోతా అంటే వాడు అంత ఓపెన్ ఒప్పుకునేది కూడా సాయిగడే.
సుల్లిగాడు. అవును సార్
నువ్వు ఇప్పుడు పోయి ప్రాంక్ వేసి కన్నా నేను మందు అయినా నువ్వు నాటకాలు తిన్నా నీ దవడల దగ్గరికి వేస్తాడు కాబట్టి ఇది నోట్లో పోసుకోవాల్సిందే.
బ్రో, ఇది తాగితే అవుతారే నేనే వాడు.
ఇది వాడే తెచ్చుకున్నాడు కాదు, ఇది వాడే తెచ్చుకున్నాడు. స్మెల్ చూడు ఒకసారి.
అది పళ్ళు మార్చిపోతే వస్తుంది చూడు, అప్పుడు వస్తుంది.
అబ్బా గుడుంబ బా బా
అబ్బా నేను నీళ్ళు తాగుతా, ఇది వద్దు.
అట్లా నీళ్ళు తాగితే నీ మూతిలో అటు మూతి ఊ అంటే ఊకే వేస్తావు కదా, మరి వాసన రాదా?
ఇప్పుడు సాపండి జున్నకు మధ్యలో
అంత లేదు, జున్నక్క లేదు. నేను మేమెందుకు వస్తాం, పోయి పోసుకో కొంచెం.
నేనెందుకు వస్తా?
ప్రాంక్ కోసమే గైస్, తప్పదు ఇక. ఇప్పుడు సనాన్ని ఇబ్బంది పెడుతున్నాం, లౌడ పెడుతున్నాం అని ప్లీజ్ కామెంట్లు అలా దెంగొద్దు. ఎందుకంటే అది తెచ్చుకుంది సాయిగడ కాబట్టి సాయిగడ ఎట్లాగో స్మెల్ చూపి స్మెల్ చూపి ప్రాంకులు నా దగ్గర కాదు కాబట్టి స్క్రిప్టెడ్ ప్రాంక్ చేసినా నేను ఓకే అంటాడు. కానీ మేము రియాలిటీగా ఎద్దువని ఫిక్స్ అయినాం.
తాగు ఇంత సుక్క. ఇగో
పోయి పోయి ఏ కొంచెం ఇంత పోయి ఆనందం పోస్తాను.
ఛీ, ఒక లక్కలు అయ్యండి చెల్లెలని చెడగొడతారు.
ఇగో ఇంతే పోసుకుని ఇట్లా అని ఉంచాయి, అప్పుడు స్మెల్ ఉంటుంది కదా నోట్లో, అప్పుడు వాడికి అర్థమైపోతుంది తాగిందని. నువ్వు ఓవరాక్షన్ తెంగాలి ఇప్పుడు తాగిందానిలాగా.
ముక్కులో.
పత్తి గింజ ఎట్లుంది? వాసన చూసుకో, వాసన చూసుకో, వస్తుందా వస్తుందా స్మెల్?
మండుతుంది
సో గైస్ పోయి పైన వాడు ఒక్కడే పెద్ద బెడ్ మీద రాజులాగా. మేము యాక్చువల్గా మా ఫ్లాట్ చూపిస్తే మీరు షాక్ అవుతారు. పోయి చూపిస్తా ఏం చేస్తుందో. ఏం చేస్తావు అక్క? ఇదెందుకు దీనెందుకు అసలు తెగుతుంది అంతగానో? నీకు కూడా వస్తా.
మండుతుంది ఎర్రిపుక.
సో గైస్ ఫైనల్లీ మనం ఏం జరుగుతుందో పైకి వెళ్ళి చేద్దాం. మండుతుందా? మరి వాడు మూతిలో మూతి పెట్టినప్పుడు ఎంతమంది మరదలకు మండుంటది?
సరే పదండి పోదాం.
కొంచెం తాగి అరే మంచి యాక్టింగ్ చేస్తున్నాడు, మాట్లాడొకసారి. ఏ సాయి దొడ్డి కానాడు బాత్రూంలో కూర్చో మాట్లాడుతుంది.
జున్నక్క మర్యాద ఉండదు. నెక్స్ట్ టైం కొత్త డ్రెస్ కొనుక్కుంటే నాకు ఇయ్యాలి.
చంప పగలగొడతా.
వేసుకుంటే అంతే ఇక, అది తనకి ఈడికి వచ్చింది, నీకు ఈడికి వచ్చింది.
అరే సాయి కిరణ్, అరే సుల్లిగా పిలిస్తే వినిపిస్తలేదా?
ఏ గోవిందా ప్రేమే పుట్టిందా.
కసిగా రమ్మంటూ కబురెట్టిందా.
ఇప్పుడు మనం పైకోవాలా? ఆడు రాడా కిందికి?
ఏమో.
అద్దం వాళ్ళు తింటా అని చెప్పు,
అరే సాయి పో, నువ్వే పో పైకి రా, పైకి రా.
రమ్మని కిందికి. అయ్యో ఎటు పోయింది? మంది టేసిరు,
ఎందుకు అరుస్తున్నారు కుక్కలు అరిచినట్టు?
మంది టేసిరు.
అరే అది దాగిందిరా. అరే కొంచెం అది దాగింది, తాగిందా?
బకాడి
ఏమో డౌట్స్ ఉన్నాయంట, క్లారిఫికేషన్ అంటే.
అలా మందు మస్తు ఉండే ఇంకా.
అట్లా వాడేస్తావా? మెంటల్ వేసిందా మంది? ఎవరైనా అట్లా వాడేస్తారా?
ఏమైతుంది నీకు? ఎర్ర గుద్ద బల్బు.
అమ్మా అమ్మో కళ్ళు తిరుగుతుంది.
మై మందు బకాడి
నాది నీది కాదు, అర్థమైందా? ఇది ఎవరిది? చండాలంగా ఉంది బ్యాగ్.
చంప పగలు దెంగుతా.
ఇది జున్ను స్క్వేర్ స్క్వేర్. ఏం సార్ నా తాగి తమాషాలు తింటున్నావు? స్టఫ్ కావాలా? గ్లాసా?
జిన్సీ శంకరయ్య
అమ్మా నాకు వస్తుంది బాబు, ఇప్పుడు ఏం చేయాలి నేను?
అయ్యో గ్లాసులు లేవరే.
ఏమి సేతుర సామి ఏమి సేతు.
ఏందే
అరే నీ నీ అమ్మ గ్లాస్ అడుగు తీయరేంది తాగోతులకు మీరు?
గ్లాసులు?
తాగుపోతా.
అరే పోరా సాయి కిరణ్, గ్లాస్ తీసుకోరా పో పో. అరే పోరా సులియా పోరా పో.
ఏ తమాషాలా, ఏ గా రోడ్డు మీద వేసుకపో, నేను తాగినా అన్న అని అని చెప్పు.
ఏందే సిల్లిగా సిల్లిగా అంటున్నావు?
అవును తిరుగుతా, ఇంతకుముందు ఇద్దరు అబ్బాయిలు వచ్చి మాట్లాడిపోయిర్రు. వచ్చిందా?
తాగింది. అరే తాగిందిరా.
ఇప్పుడు మళ్ళీ తాగుతా నీ ముంగట నేను రెచ్చగొట్టినావు అనుకో, అర్థమైందా?
ఫస్ట్ ఇంటికి వెళ్ళి ఎందుకు తింటున్నావు?
అసలు మేము అడిగింది చెప్పురా నువ్వు, నువ్వు మేము అడిగింది చెప్పు.
మంచిగా అనుకో.
ముట్టకు చంప ఎందుకు కొడతాడు అక్క?
చేతులు లేపినా అనుకో సర్తా. చెప్పు
నువ్వు ఎవడురా నన్ను కొట్టడానికి?
తాయి నీకు తెల్లింటికలు వచ్చినాయి,
ఏమైంది? తెల్లింటికి వచ్చినాయి తెలుసు కానీ
అరే నువ్వు నువ్వు నేను
ఏజ్ అయిపోతుంది.
ఏజ్ అయిపోడు కాదు గాయస్, ఇదంతా తమాషా ప్రాంక్ అని తెలుసు నాకు, అర్థమైంది.
చెప్పేది విను. అరే ఎవరు తమాషా చేస్తుర్రే?
ఇంత అయ్యో ఇంతంత ఇంత
తాగిందిరా. అరే
నాకు గ్లాస్ తీసుకోరా,
తమాషా చేస్తుంది
గ్లాస్ లేదు.
గ్లాస్ గ్లాస్.
నాకు తెలుసు, తాగింది కావచ్చు. ఇంతంత ఇంత తమాషా చేస్తుంది, దాన్ని నేను భరించాలా, ఎందుకంటే అది
అవును
అవును మళ్ళా
నా అలవాటు, పొరపాటు. అది అలవాట్లో పొరపాటు.
తాగుతా, నాకు తాగాలి.
సంవత్సరం కింద ఏడ చూసిందో నన్ను ఏడ చూసిందో అవన్నీ చెప్పు.
ఇందాకే సిమ్ డ్రెస్ వేసుకొని స్విమ్మింగ్ చేస్తా అన్నది, సిమ్ డ్రెస్ వేసుకుంటా అన్నది. మేము తట్టుకోలేమని అద్దన్నాం.
నేను తాగుతేనే
సరే నేను ఒప్పుకుంటున్నా, సంవత్సరం కింద ఒక తప్పుడు కాలేసిన, దాంట్లో ఇప్పుడు పడ్డా
తప్పుడు మరి ఎందుకు లవ్ చేసినారు అసంటప్పుడు?
సేమ్ ఇందా జున్ను, మనం అదే మాట్లాడుకున్నాం.
ఎందుకు లవ్ చేసినారు అసంటప్పుడు?
చెప్తున్నా.
ఆ ఏందిరా ఏంది చంప వాళ్ళ కొడతా నా గురించి మాట్లాడినావు అనుకో, నీకు అంత ప్రేమ ఉంటే మాతోటే నువ్వు వచ్చేవాళ్ళు వాడివి, ఆడెందుకు ఉండి వాడివి?
ఏమైంది? ఏంది వాడివి ఏ నుండి వాడివి?
ఆడి ఏందది మీరు పోయిరు కదా
తినాలి.
తెనాలి
తెనాలి, ఆడే ఆడెందుకున్నావు? సోనాను వచ్చిన తర్వాత కూడా నువ్వు ఎందుకు ఆడున్నావు?
ఎందుకు ఉన్నావు పాపం?
ఎవరిని పెట్టుకున్నావు ఆడ ఆడు ఉండడానికి చెప్పు.
చెప్పిర్రు వీళ్ళందరూ ఒకళ్ళు పెట్టుకున్నాను.
వాళ్ళు చెప్పింది కాదు, నాకు చెప్పిరు అక్కడ.
జున్నుకు తెలుసే, జున్నుకు తెలుసు.
ఆ జిన్సెస్ కరియర్ కూడా తెలుసు, అది కూడా నాకు చెప్పలేదు. అసలు నాకు ఎవ్వరు అవసరం కూడా లేదు ఈ రోజు నుంచి.
ఎందుకంటే తమ్ముడు అన్న అన్న మంచిగా కోరుకుంటా
అన్న అవును అన్న అన్న ప సుల్లిగాడు.
సరే నేను
ఏమ్రా తిడుతుంది నా ముందే నిన్ను.
ఎందు ఏందే
నేను సరే నేను పత్తి ఇస్తున్నా, నేను
అడ్డో
మాట్లాడకు, నీకు రైట్స్ లేవు.
పత్తి ఇస్తునే.
ఏం
ఏం ఏం
ఏ దెంగుతో ఒకటి ఆవేను.
దెంగుతా
దెంగురా చూస్తా సుల్లిగా
నేను
ఏ తెత్తు దెంగే గుద్దా
దెంగుతా అంటాడు.
నేను నేను
తగ్గుంటే అట్లా కొట్టింది ఏందిరా
చేతులు ఎప్పకు, చంప వలగొడతా,
చెంపల మీద కొట్టకు చెప్తున్నా, చెంపల మీద వేసినావు అనుకో
చంప మీద తెంగి.
మళ్ళీ కొడతా.
ఒక్కొక్కడు గుద్దు చంపేస్తా, తాగిన చచ్చిపోతావు.
కొట్టురా చూస్తా, నీ గుద్దల్లో ముందు కొట్టురా
తాతరా గుద్దుతున్నాను, గుద్దల మీద కొట్టాను నేను.
తాగుందిరా నువ్వే రిస్క్ లో పడతావు.
కొట్టురా.
సరే
నువ్వు ఎందుకు రాలేదు చెప్పురా, చెప్పు.
ఏ
అంటే అన్నానంటూ కోపాలేనా, నువ్వే చెప్పు నే తప్ప.
దుడుకా
అంటే టీ షర్ట్ సనకన్నా ఎక్కువనా?
మరి కాదా ఇంత కూడా ఏయ్ పదిహేను వందలు
సనా చింపేసానా జున్ను చాకు.
అయితే అమీర్పేటలో నూట యాభై కొనుక్కొని వచ్చి పదిహేను వందలు అంటుండే దక్కీడు.
నువ్వు ఎందుకు రాలేవురా, మా హట్ అయిందిరా.
వచ్చి
నువ్వు అరే నువ్వు ఎందుకు రాలేవు
జున్ను శంకరయ్య అన్ని చెప్పింది దానికి.
జిన్సి శంకరయ్య
చెప్పు. జిన్ నాకు జున్నక్క చెప్పింది నువ్వు ఒక అమ్మాయితో పోయినావంట, డబ్బులు లేనప్పుడు జున్నక్కకి ఫోన్ చేసి అక్కున్నావంట, మళ్ళీ అడుక్కున్నావంట.
ఏమో అక్కున్నాను అక్కున్నా అక్కున్నా ఎంత ఇచ్చింది అడుగు
నువ్వు ఎందుకు ఇచ్చావు?
జిన్నక్క సాయం నన్ను మొట్ట కుడిపిందని చెప్పు, నమ్ము అది కూడా.
అదే కదండి మనకు చెప్పింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అడిగింది మాత్రం చెప్పు, నువ్వు ఎందుకు రాలేవు మాతోటి? సోనాని వచ్చిండు, సోనా నాకు జున్నక్క ఇంపార్టెంట్ అని వచ్చిండు కదా అంటే నేను నీకు వేస్ట్ అన్నా,
చిల్లా బుగ్గా ఎర్రి పుగ్గా.
చెప్పాలా మళ్ళీ చెప్పాలా చెప్పాలా?
వేస్ట్ అన్నా? చెప్ చెప్పాలా ఏందిరా చెప్పాలా? ఇగో సాయి మస్తు ఎక్కువ మాట్లాడుతున్నావు తెలుసా నువ్వు.
ఇగో సాయి కాదు, సాయి
అరే సాయి సుల్లిగా, ఎర్రిపుక, పిచ్చకుంట్లోడా,
సనా
ఏ ఏమైతుందా నీకు పిచ్చి తగ్గిందా తాగితే?
కుక్క. మరి చూడే ఎట్లా అంటున్నావు నన్ను.
ఏ తమాషా కొద్దిసేపు ఉంటుంది, దిగాలి అది
కొద్దిసేపు కాదు మొత్తం తాగుతాది.
అది ఎప్పుడు చేసావురా
దిగుతుంది ఒక హాఫ్ అన్ అవర్ దిగదా మేడం?
దిగదు, నేను దిగనీయకుండా అది తాగుతా, సిగరెట్ కూడా తాగుతా.
నేను వచ్చిన ఈ తమాషాలు ఉంటాయని రాలేను. మళ్ళీ ఫ్లైట్ కూడా ఇగో ఫ్లైట్ కూడా బుక్ చేసిన
సిగరెట్ ఏది?
అది ఆ బాక్స్
ఆల్రెడీ.
నువ్వు వెళ్ళి తెచ్చుకో, ఎందుకు దున్నపోతులా కూర్చున్నావు?
ఇగో
అలా లేవులే.
తెచ్చుకుంటాం దా మోనికక్క, తెచ్చుకుంటాం దా, నేను
ఓ
కొనిస్తారా? నేను మరదలు మంచిగా కోరుకుంటా.
తెచ్చుకుంటా.
కోరుకో ముడవడి చేసేయి.
నేను రాయి జున్ను శంకర
నేను రాను, నేను మా అన్న మంచిగా కొడుకు.
మీరు పోయి తీసుకోరండి మోనికక్క, మీరు పోయి తీసుకోరండి.
అట్లా అయ్యేది తెలుసా?
అప్పటి వరకు నేను వీడితో మాట్లాడతా,
నువ్వు అలా దున్నపోతు అట్లా కూర్చోకే, దున్నపోతులా తయారవుతున్నావు. వాడు పక్కన రావే, సిగరెట్ తెచ్చుకుందాం.
వీడితో మాట్లాడేసి వస్తా.
ఏం ఆడే పీకలే తాగినా
ఇంకా
ఇట్లా
ఒకలాగా ఉంది, తాగకుండా ఒకలాగే ఉంది, వాడు వెనకాల పడుతుంది. అది ఎరుపుద్ది.
నేను వాడు ఇంకా పడట్లేదు, క్లారిటీ తీసుకుంటున్నా, ఎందుకు రాలేవు నువ్వు అని చెప్పి.
ఏం చెప్తాడు సోనల్ ఎందుకు వచ్చినాడు మరి సోనల్?
సోనన్న జున్నక్క కోసం వచ్చిండు, వీడేమో ఆడ వేరే అమ్మాయి కోసం ఉన్నాడు, నేనేమో పిచ్చి పుక్ దాని మధ్యలో ఉన్నా.
మరి తెలిసేది
విను విను నేను ఒకటి చెప్పాలన్నా, సోనన్ ఎందుకు సీమన్న తినేసిండు అయిపోయింది వచ్చేసిండు అందుకే.
అంటే నువ్వు తిన్నావాడా? నువ్వు ఎట్లా అంటున్నావు సోనన్న గురించి? నీకెందుకు వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు మధ్యలో గొడవలు పెడతావా నువ్వు?
మరి నువ్వే
జున్ను ఓకే అన్నదంట.
కాదు జున్నాక ఏం కాదు
అవునా?
జున్ను బాగుంది ఓకే అన్న.
అట్లెట్లోకి అంటారే మీరు?
ఊకే బిర్యానీ నేను తింటాను, పెరగడం తినద్దు.
గట్లా అప్పుడప్పుడు అన్నీ ఉండాలి.
అంటే అరే అంటే ఇప్పుడు నువ్వు బిర్యానీతో పోల్చుకున్నావు కదా,
అరే నేనేం జున్నక్కని కాదు, అర్థమైందా?
అట్లా అందుకే జు- జున్న జున్నక్క పర్మిషన్ ఇచ్చేసినప్పుడు జెల్ అయిపోయింది, నాది కాలేదు, అందుకే కొద్దిగా లేట్ అయింది.
ఏ సాయి
చెప్పు తీసుకొని కొడతావు ఎక్కువ మాట్లాడినా అనుకో. కొద్దిగా లేట్ అయింది అన్నట్టు నీ ఫోన్ ఇరా, ఇటు ఫోన్ తీసుకోవే, ఫోన్ తీసుకో జేబులోకి వెళ్ళి.
ఆగు, ఆగు, దొరికింది. ఆ.
తీయే ఆ దాపెట్టు, ఫోన్ దాపెట్టు,
ఆ, అదే.
అమ్మో ఈ డీపీ చూసి చచ్చిపోవాలనిపిస్తుంది.
పర్లేదు దాపెట్టే. అరే ఎంకరయ్యా దాపెట్టు.
ఎలుకరా
సో గైస్, మీరు చాలా మంది అమ్మాయిలు సాయి గారిని ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ చూసి లవ్ చేస్తారు, కానీ వాడు డైరెక్ట్ అట్లా ఉంటాడు.
ఆడు పెద్ద వేస్ట్ వాడు, వేస్ట్ కుక్క లెక్క, కుక్క కన్నా దారుణంగా ఉంటాడు వాడు.
సరే ఉండకపోని వేస్ట్ కానీ ఒకసారి అదొకసారి పోనీ ఒకటి తీస్తా.
ప్రాంక్ ఫెయిల్ అయింది గైస్. ఇది కొట్ ఎన్ని గలీజ్ మాటలు తిట్టినట్టు.
ఆమె ఇన్ని రోజులు ఉన్న పగ మొత్తం తీర్చుకుంది.
కొట్టేసిన.
నువ్వు మందులైన దానికన్నా ఎక్కువ వాడి మీద ఉన్న పగ చూపించావు.
అయినా సరే
అసలు నువ్వు యాక్టింగ్ మర్చిపోయినావు సనా. సో గైస్, మీకు సనా యాక్టింగ్ నిజంగానే న్యాచురల్, అసలు యాక్టింగ్ చేయలేదు ఈరోజు. ఇది కావాలని ఏం చేసింది తెలుసా గైస్, దీని లోపల ఉన్నదంతా మొత్తం కక్కి తెంగింది.
యాక్టింగ్ చేయలేదు, నిజంగా యాక్టింగ్ చేద్దాం అనుకున్నా కానీ నాకు అయితలేదు.
అంటే
ఒక ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ నుంచి నాకు యాక్టింగ్ చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తలేదు. సో కోపం కోపం వచ్చింది.
అంటే వాడు దూరం పెట్టినట్టు అనిపించి ఈమె ఏమే సఫర్ అవుతుంది.
సో ఈరోజు కోపం తీర్పించుకుందాం అనుకున్నా, తీర్పేసా, కొట్టేసా.
నా- నేను దెంగ్- మా- చెప్పలేదు.
కొడదాం అనుకున్నా, కొట్టి తెంగిన చాలు. ఈ వీడియో వల్లనే వాడిని కొట్టడానికి నాకు ఒకటి వచ్చింది చాలు.
సో గైస్, నెక్స్ట్ టైం మనం మేము కొత్తగా ట్రై చేసి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే ట్రై చేస్తాం.
ఎట్లా ఎట్లాంటి కంటెంట్ కావాలో కమెంట్ చేయండి గాయస్.
మీకు ఎలాంటి కంటెంట్ కావాలో మాకు తెలుసు గైస్. అండ్ ఇలాంటి వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe.
Like, share, comment and subscribe.
Bye.